అందరికీ ప్రైజ్ లార్డ్ ప్రియులారా. ఈరోజు దేవుని వాక్యం 2 తెస్సలోనిక 3వ అధ్యాయం 16 వచనంలో చూసినట్లయితే పరిశుద్ధమైన గ్రంథంలో ఈ రీతిగా చూస్తున్నాము. సమాధానకర్తయగు ప్రభు తానే ఎల్లప్పుడూ ప్రతి విధములు చేతను మీకు సమాధానము అనుగ్రహించునుగాక. ప్రభు మీకందరికీ తోడే ఉండునుగాక. అయితే క్యాలెండర్ వాక్యం చూస్తాం. ప్రతి విధము చేతను మీకు సమాధానము అనుగ్రహించునుగాక అని చూస్తున్నాం. ఈరోజు సాటర్డే, ప్రభు సండే కొరకు సిద్ధపడాలి. సమాధానము వారమంతా ఎట్లా అనుభవించినాము, అనుభవిస్తూ వచ్చినాము, అది చాలా ప్రాముఖ్యం. సమాధానకర్తకు ప్రభు మీకు సకల చేత, ప్రతి యుధము చేత మీకు సమాధానం అనుగ్రహించాలి అని పౌలు గారు తెస్సలోనికలు చెప్తున్నారు. తెస్సలోనికలు ఎంతో శ్రమలు, సమస్యల ద్వారా వెళ్ళిన సంఘస్థులు. మీ జీవితంలో కూడా అనేకమైన శ్రమలు, కష్టాలు, నిందలు, అవమానాలు చెప్పుకొని అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు, వచ్చినప్పుడు సమాధానంగా ఉండలేము. సమాధానం హృదయం నుండి పోతుంది, డిస్టర్బ్ అయిపోతాం. అందుకే రోములు రాసిన పత్రిక 3వ అధ్యాయం 17వ వచనంలో ఏం చెప్పబడుతుందంటే, శాంతి మార్గము వారు ఎరగరు అని చెప్పబడింది. ఎవరు? అన్యులు. మనం కూడా ఒకప్పుడు ప్రభుని ఎరగక మునుపు శాంతి మార్గం మనకు తెలీదు, ఎరగలేదు, దాన్ని మనం గ్రహించలేదు మా జీవితాల్లో. అయితే దేవుడు గొప్ప కార్యం చేయుట ద్వారా, రక్షణ ద్వారా మనం శాంతి మార్గం లేక ప్రభువైన క్రీస్తుని, ఆయన మార్గాన్ని ఎరిగినాం. దాన్ని బట్టి మత్తయి సువార్త 5వ అధ్యాయం 9 వచనం ప్రకారంగా సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. ఇప్పుడు దేవుని కుమారులు అయినాం. ఎందుకు? ఆ సమాధానం పొందినాం కనుక. అందుకే ప్రియులారా, ప్రభువైన క్రీస్తు వారు చెప్పినారు. ఏమని చెప్పారు? యోహాను సువార్త 14వ అధ్యాయం 27వ వచనంలో, నా సమాధానం మీకు ఇస్తాను, peace I give unto my peace అంటారు. తనలో ఉన్న సమాధానము ఇస్తాను అన్నారు. అక్కడ ఇంకొక మాట చెప్తున్నారు, లోకం ఇచ్చే రీతి లేదంట. అంటే లోకము కూడా ఒక సమాధానం ఉంది. ఎలాంటి సమాధానం అది? ఫేక్ పీస్ అంటారు దాన్ని, అబద్ధ సమాధానం. దాంతో ఏం లాభం లేదు. క్రీస్తు సమాధానానికి లోక సమాధానానికి ఏం తేడా అంటే, మనం ఏం లేకపోయినప్పటికీ ఏ కష్టాల్లో, నష్టాల్లో, బాధలో, హింసలో, కొరతలో కూడా మనం సమాధానం అనుభవించగలం. ఎందుకు? ఇది క్రీస్తులో ఉన్న సమాధానం. చాలామంది ఇంట్లో అంతా ఉంటే, వంటలంతా బట్టలు, జోబు నిండా డబ్బులు, బ్యాంక్ బ్యాలెన్సు, మంచి ఇల్లు, కారు, బైకు, అన్ని సువిధాలు ఉంటే అది సమాధానకరంగా ఉంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటారు. అది కాదు, అది లేకపోయినప్పటికీ కడుపు కాలినా, ఆకలి తీరకపోయినా, తినడానికి భోజనము, పండుకోవడానికి మంచి స్థలము, తాగడానికి మంచి నీళ్ళు, వేసుకోవడానికి మంచి బట్టలు ఏమీ లేకపోయినా సమాధానంగా ఉంటుంది మన జీవితం, మన హృదయం. బయట ఏమున్నా లోపల ఏమి లేకపోయినా లోపల సమాధానం అనేది ఉంటుంది. చాలామందికి ఏముంది ఈ రోజుల్లో? బయట అంత ఉంది, ఇంట్లో అంతా ఉంది, అయితే హృదయంలో ఏం లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు. రక్షణ పొందినప్పటికీ చాలామంది పోగొట్టుకున్నారు అది. ఎందుకు? సమాధానకర్తకు దేవుడు యేసుక్రీస్తుతో మంచి సావాసం లేక రక్షణ పొందినారు, పాపక్షమాపణ అయిపోయింది, చలో మళ్ళీ లోకంలో అటు ఇటు ఓబిసై ఏబిసై. ఇది ప్రభు ఇచ్చే సమాధానం కాదు. అందుకే మొట్టమొదటిగా ప్రభువు ఇచ్చే సమాధానాన్ని అనుభవించాలి ఎప్పుడు. అందుకే ప్రతి విధము చేతను అంటాడు. అంటే in all things, in everywhere, in every place, in everything God should give you peace. You should enjoy the peace of God. అది చాలా ప్రాముఖ్యం. ఎక్కడున్నా, ఏ చోట ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా ఆయన ప్రతి విధము చేతను మీకు సమాధానం అనుగ్రహించాలి, అది అనుభవించాలి. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఇంకా రెండోదిగా ఏమంటున్నారు? రోములకు రాసిన పత్రిక అదే 8వ అధ్యాయం 6వ వచనంలో చూస్తే, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. రెండోది, చాలామందికి సమాధానం ఎందుకు లేదంటే ఆత్మానుసారమైన మనస్సు లేదు. ఎక్కడ శరీరానుసారమైన మనస్సు ఉంటుందో అది నీ మనసైనా, నీ కుటుంబమైనా, నీ ఇల్లైనా, నీ సంఘమైనా, నీ వెళ్ళే సంఘమైనా ఎక్కడైనా ఉండని, శరీరానుసారమైనది ఉంటే కలవరం, ఆత్మానుసారమైన మనస్సు ఉంటే అక్కడ జీవం.
అందుకే గొప్ప దైవజనుడు భక్తసింగ్ గారి చేత ప్రభు ఇచ్చిన గొప్ప కృప ఏమంటే, ఆత్మానుసారమైనది అనుభవించడానికి, ఎంజాయ్ చేయడానికి అన్ని విధములైన సమకూర్పులు ఉన్నాయి. ఈ రోజుల్లో శరీరానుసారులు ఉన్నారు, సంఘంలో కలవరం తెచ్చాలి, తేవాలి అనే వాళ్ళు కూడా ఉన్నారు. దానితో ఏం అయ్యేది కాదు. ఎందుకు? నీవు సమాధానకర్తకు ప్రభుని పట్టుకుంటే అన్నీ ఎగిరిపోతాయి, ఏది నిలబడదు. అందుకే మొట్టమొదటిగా క్రీస్తులో ఉన్న సమాధానం అనుభవించాలి. పొందినవారు దాంట్లో నిలబడి పోతూ ఉండాలి, యోహాను సువార్త 14:27 ప్రకారంగా. రెండోదిగా ఆత్మానుసారమైన మనస్సు కలిగి సమాధానంగా ఉండడం నేర్చుకోవాలి, రోమీయులకు రాసిన పత్రిక 8 అధ్యాయము 6 వచనం ప్రకారంగా. ఇక మూడోదిగా చూస్తే రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 18 వచనంలో మీ చేతినైనా మట్టుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండుండి అంటాడు. అన్ని మనుషులతో, విశ్వాసులైనా అవిశ్వాసులైనా అందరితో సమాధానంగా ఉండడానికి ఏం చేయాలి? అట్లా ప్రయాసపడాలి, లేక మీ చేతనైతే అంటాడు. అంటే చేత కాని వాడికి కూడా ఉన్నాయి. అంటే కొందరు సమాధానంగా ఉండలేరు. మనం ఎంత ఉండాలి అన్నప్పటికీ ఎప్పుడు కెలుకుతూ ఉంటారు, కిరుకుతూ ఉంటారు, ఏదో ఒకటి సమస్య చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏం చేయలేము. అలాంటి వాళ్ళతో కష్టంగా ఉంటుంది, మనం ఏం చేయలేం ప్రియులారా. అందుకే మనుషులతో సమాధానం, దేవునితో సమాధానం, ఇతరులతో సమాధానం ఉండడం మనం ప్రాక్టీస్ చేయాలి. నీవు సమాధానంగా ఉండడానికి కోరుకున్న ఎదుటవాడు ఉండలేకపోతే అది నీ తప్పు కాదు, విడిచిపెట్టాలి అలాంటి వాళ్ళని. అయితే ప్రభుని బట్టి నీవు సమాధానంగా ఉండడం నేర్చుకోవాలి. అప్పుడు ఏమవుతుంది? సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడదురు. నీవు దేవుని కుమారుడుగా, కుమార్తెగా గుర్తించుకుంటావు ఎక్కడి పోయినా. ఎందుకు? నీవు సమాధానం పొందితివి, నీవు సమాధానం పరచాలని ఆశిస్తావు. నీవు ఎక్కడికి పోయినా సమాధానంగా ఉంటుంది, వాతావరణమే సమాధానం ఉంటుంది. అదే క్రీస్తు రాజ్యం, క్రీస్తుతో ఉండే అనుభవం అది. సో నీ జీవితము కలవరము, అశాంతి, నెమ్మది లేక నీ కుటుంబంలో సమస్యలు, నీలో సమస్యలు, నీ సంఘంలో సమస్యలు అంటే అవి నీవు చేసుకున్నదే. దేనిని పట్టుకోవాలో, దేని గురించి ఆలోచన చేయాలో, దేని గురించి ఎలాంటి ఆత్మీయమైన మనసు ఉండాలో, ఎట్లా సమాధానంగా పరిచయం నేర్చుకోవాలో, లేక క్రీస్తులో ఉన్న సమాధానం ఎట్లా నీవు పొందుతూ దాన్ని అనుభవిస్తూ ప్రభు సహవాసంతో ఎదగాలో, అది నీవు చేయలేకపోయినా కనుకనే నీకు సమస్య అయింది, నీకు కొరత అనుభవిస్తున్నాం ప్రియులారా. అన్నిటిని విడిచిపెట్టి క్రీస్తులో బలంగా ఉండి ముందుకు సాగేది నేర్చుకుందాం. క్రీస్తు సమాధానం మా హృదయంలో ఏలాలి. కొలొస్సయులకు అదే చెప్తారు పౌలు గారు, క్రీస్తు సమాధానము మీ హృదయంను ఏలనివ్వండి అంటాడు. సో ఏమి ఏలుతుంది? క్రీస్తు సమాధానం నీకు హృదయం ఏలుతుందా, లేక కలవరం ఏలుతుందా? చింతలు ఏలుతున్నాయి, బాధలు ఉన్నాయి, అది ఏలుతున్నాయి నీ జీవితం. వాటన్నిటిని కొట్టేసుకో. క్రీస్తు వాక్యం సమృద్ధిగా హృదయంలో నింపుకుంటే క్రీస్తు సమాధానం సమృద్ధిగా ఉంటుంది. లేకపోతే ఉండలేవు, నీవు అనుభవించలేవు. అందుకే ఆ రీతిగా ప్రభుని సమర్పించుకో. ఎక్కడ సమాధానం పోగొట్టుకున్నావు అక్కడ పోయి ప్రభుకి అడుగు, ప్రభుకు మొరబెట్టు, ప్రభుకి కన్నీళ్లు కార్చు. ప్రభువా నా పరిస్థితి ఇది, తండ్రి నా పరిస్థితి ఇది, నాకు ఆ సమాధానంతో నింపి నడపండి నడపండి అని ప్రభుకు అప్పగించుకో. ప్రభు గొప్ప కార్యాలు నీ జీవితంలో చేస్తారు. ప్రభు సమాధానం అనుభవించి ముందుకు సాగుతున్న వారు చేసేవలసిన పని ఏమంటే, మీ హృదయం క్రీస్తు సమాధానంతో ఏలనిచ్చి మరి సమాధానపరిచేవారిగా ఉండి లోకంలో దేవుని బిడ్డలుగా గుర్తుంచుకోవాలి. అటు కొరకు అలాంటి జీవితం ఇంకా సమృద్ధిగా జీవించడానికి ప్రభు మీకు కూడా సాయం చేయాలని ప్రార్థన చేస్తున్నాం. జీవంగల తండ్రి, మీ సమాధానం కొరకు స్తోత్రాలు, మీలో ఉన్న సమాధానం కొరకు స్తోత్రాలు, మీరిచ్చే సమాధానం కొరకు స్తోత్రాలు. లోకంలో కూడా ఉందని చెప్పారు. చాలామంది క్రీస్తు సమాధానం పొంది లోకంలో ఉన్న సమాధానం కొరకు పరిగెత్తి దీన్ని పోగొట్టుకుని హతాశలుగా, నిరాశలుగా, వారి జీవితంలో సమాధానం లేదు, కుటుంబంలో లేదు, సంఘంలో వాళ్ళు సమాధానంగా ఉండలేకపోతున్నారు. దీని సమస్య ఏంటో వారితో మాట్లాడి సరిచేసుకునేట పరిశుద్ధాత్మ దేవుని సహాయం వారికి అనుగ్రహించి చక్కపరిచి మీ గొప్ప కృప వారితో ఇచ్చి నడిపించుమని సమస్త ఘనత మహిమ మీకే చెల్లించుకుంటూ క్రీస్తు యేసు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. ప్రియులారా.